సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వ శాఖల్లో కలిపేయండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం ఐక్యవేదిక డిమాండ్. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ప్రభుత్వ శాఖల్లో విలీనం చేస్తూ పదోన్నతులు కల్పించాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం ఐక్యవేదిక డిమాండ్ చేసింది. సో గ్రామ ward secretariat group of employees association representation ప్రతినిధులైతే ఎండి జానీ బాషా, షేక్ అబ్దుల్లా, రజా అక్కడ రజాకులు, వేల్పుల అరలయ్య, బత్తులు అంకమ్మ, రావులు మరియు మిగిలిన వారందరూ కూడా వీరందరూ కూడా ప్రభుత్వాన్ని అయితే కోరారు. వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం ఏ విధంగా చెప్తే ఆ విధంగా మసులుకోవడానికి సిద్ధంగా అయితే ఉన్నారని, అందువల్ల మిగిలిన శాఖల్లో ఉద్యోగులందరినీ కలపాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా అందిస్తూ ఉంటాను నేను.